Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చెన్నై మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చెన్నై మార్కెట్లో పెద్ద బాక్సులు అనమాట. ఎంత ఉన్నాయని తెలుసుకునే ముందు నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా, లేదు తగ్గాయా, ఎంత స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చెన్నై మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. చెన్నై మార్కెట్లో 25 కిలోల బాక్సు, అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము, అలాగే 18వ తారీఖున 9వ నెల 2025 సంవత్సరం. ఈ చెన్నై మార్కెట్ తమిళనాడులో టమోటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. ఈ తమిళనాడులో నైట్ 1 గంటకైతే మార్కెట్ స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. తెల్లవారుజాము 1 గంటకి, మార్నింగ్ 10:30 11కి అంతా క్లోజ్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఇప్పుడు అన్ని మార్కెట్లోనూ నిన్న కూడా కొద్ది కొద్దిగా పెరిగాయి, ఇప్పుడు ఇక్కడ కూడా పెరిగాయి అనమాట. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 150, 200, 250 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 200, 250, 300, 350, 400 వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 400 నుంచి 450, 500, 550, 600 అయితే టాప్ ధర పోతున్నాయి ఫ్రెండ్స్. చెన్నై మార్కెట్ 600 టాప్ ధర అయితే పోయినాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా పోతున్నాయి టమాటా ధరలు అనేది. ఈ నిన్న కూడా కొంచెం బాగానే నేను పెరిగాయి అన్నమాట. అన్ని మార్కెట్లోనూ కొద్ది కొద్దిగా పెరిగాయి అన్నమాట. అలాగే ఇక్కడ కూడా పెరిగాయి అన్నమాట. 550 నుండి 600 అయితే పోతున్నాయి. ఇంకా ధరలు అయితే ఎలా ఉన్నాయో తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. రిక్వెస్ట్గా అడుగుతున్నాను, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ మాత్రం ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you.